Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
పల్నాడు జిల్లా టీడీపీ కార్యాలయం కడియాల హాస్పిటల్ పక్కన పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ మరియు ప్రముఖ టీడీపీ నాయకులు, నరసరావుపేట మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కడియాల రమేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన తెలుగు తమ్ముళ్ళు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర డాక్టర్ సేల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేటలోని మరియు దర్శి నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.